శివయ్య ఆశీస్సులతో అందరం బాగుండాలని కోరుకుంటూ, ఇప్పుడు శుక్రవారమే కదండి, 16వ తేదీ రథసప్తమి వస్తుంది. రథసప్తమి రోజు మనం సూర్యారాధన చేసుకుంటాము. స్వామివారికి పూజ చేసుకొని టెంకాయ కొట్టుకుంటాం కదండి రథసప్తమి రోజు. గోధుమ నూకతో ఆవు పాలు బెల్లం వేసి పాయసాన్నం చేసుకొని స్వామివారికి నివేదించి మనం పూజ చేసుకుంటాము. అలాంటి మహామహిమాన్వితమైన రథసప్తమి వస్తుంది. ఇది పవిత్రమైన దినం. ఈ రోజు నుండి ఆదిత్యుడి శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వతా దేవతామయుడైన ఆదిత్యుడిని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ దినంన సూర్యోదయ స్నానంలో సప్త జన్మల పాపాలు నశించి రోగములు, శోకములు వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈరోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణని మనసారా ధ్యానించి తలపై జిల్లేడు, రేగుపళ్ళు కానీ రేగాకులు కానీ పెట్టుకొని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ సూర్య సప్తమి సూర్యగ్రహణంతో సమానమైన రోజు. సూర్యగ్రహణ తుల్యాత్ శుక్ల మాఘస్య సప్తమి. ఈ కారణం చేత ఈరోజు సరియైన గురువు నుండి మంత్రదీక్షలు తీసుకున్న, కొత్త నోములు పట్టిన విశేష ఫలం ఉంటుంది. తమకు ఉపదేశించబడ్డ మంత్రాలను అధిక సంఖ్యలో అనుష్ఠించడానికి అనువైన సమయం ఇది. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుని నమస్కరించి సూర్య శ్లోకాలు చదువుకొని స్నానం చేస్తే సమస్త వ్యాధులు నశిస్తాయి. ఇలా ఈ శ్లోకం చదువుకొని స్నానం చేసుకోవాలండి. రథసప్తమి నాడు ఆకాశమంతా నక్షత్ర మండలం రథాకారంలో ఉంటుంది. అందుకని రథసప్తమి అంటారు. ప్రతి సప్తమి తిథి నాడు సూర్యకాంతి చాలా విశేషంగా ఉంటుంది. జిల్లేడు రేగు పళ్ళు కానీ రేగు ఆకులు కానీ తలపై పెట్టుకొని స్నానం చేస్తే 7 జన్మల పాపాలు పోతాయని చెప్పుకున్నాం కదండి. సూర్యుడికి నమస్కారం చేస్తూ ఈ శ్లోకం చెప్పుకోండి. యజ్జ జన్మ కృతం పాపం సప్త జన్మ జన్మ తన్నే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి ఏకజన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయ యజ్జ మనోవాక్కాయం యచ్చ జ్ఞాన దైవ్యై చ ఏ పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్యే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుధం పరమాకరి సప్తమి అని చెప్పుకొని స్నానం చేసుకుని సూర్యునికి నమస్కరించి స్నానం చేసుకుంటే ఏడేడు జన్మల పాపాలు పోతాయని చెప్తారండి. ఈ జన్మలో చేసినవి, జన్మాంతరాల్లో చేసినవి, మనస్సుతో చేసినవి, మాటలతో చేసినవి, శరీరంతో చేసిన పాపాలు, తెలిసి తెలియక చేసిన సప్త విధములైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉంది. చందనంతో అష్టదళ పద్మాన్ని రాసి ఒక్కో దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుని మనం భావించి పూజించాలి. ఎర్ర చందనం, ఎర్రని పూలతో సూర్యుని అర్చించడం విశిష్టమైనది. ఆవు పేడ పిడకలను కాల్చి ఆ వేడిలో క్షీరాన్నాన్ని చెరుకు ముక్కతో కలుపుతూ వండాలి. చెరుకు ముక్కతో కలుపుతూ తయారు చేసిన అన్నాన్ని చిక్కుడు ఆకుల్లో స్వామికి చిక్కుడు రేగు ఆకుల పత్రాల్లో సౌరశక్తి విశేషంగా ఉంటుంది. చిక్కుడు ఆకుల్లో మనం స్వామికి నివేదన చేస్తాము. జననీ సర్వలోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాకృతికే దేవి నమస్తే సూర్యమండలే అని సప్తమి తిథి దేవతని సూర్యమండలాన్ని నమస్కరించాలి. జిల్లేడు, రేగు, దుర్వాలు, అక్షింతలు, చందనం కలిపిన నీటిని కానీ పాలతో కానీ రాగి పాత్ర ద్వారా అర్ధం ఇవ్వ ఆ దేవుడికి నీరు సమర్పించుకోవడం చాలా మంచిది. ఇలా చేసి సూర్య కృపకు రథసప్తమి ఇలా చేసుకొని సూర్యుని కృపకు పాత్రలు కావాలని సూర్యదేవుడు మనలందరినీ అనుగ్రహించి ప్రత్యక్ష దైవము సూర్యారాధన చేసుకోండి. సూర్యుని అనుగ్రహం వలన అందరము బాగుందాం. ఓం నమః శివాయ.